హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు వీడియోలో చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ చూపిస్తున్నాను. ఈ చికెన్ కర్రీ రైసు, చపాతీ, అలాగే కలర్ రైసు, బిర్యానీ రైసులకి చాలా టేస్టీగా ఉంటుందండి. సో మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కన్నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. Okay అండి, మరి నేను ఈ చికెన్ కర్రీ కోసం కిలో చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్లో మనము సరిపడా ఉప్పు, అలాగే పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అరచెక్క నిమ్మరసము, ఇదంతా కూడా పిండుకోవాలండి నిమ్మరసము. నెక్స్ట్ కొంచెం ఆయిల్. ఇలాగా మసాలాలన్నీ వేసుకుని ఇవన్నీ కూడా ముక్కకు ఈవెన్గా పట్టేలాగా మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకొని దీన్ని 10 నిమిషాల పాటు లిడ్ క్లోజ్ చేసి పక్కన పెట్టి మ్యారినేట్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనం స్టవ్ పైన ఇంకొక కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా ఆయిల్లో వేసుకోవాలి. మొత్తం చికెన్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాతన వేసుకోవాలి. ఈ విధంగా చికెన్ అంతా బాగా కలుపుకోవాలండి, మొత్తం అంతా కలిసేలాగా. ఇలాగా కలుపుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులోంచి వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగే ఉడికించుకోవాలి. మరీ సిమ్లో పెట్టకూడదు, అలాగే హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. మీడియంలో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఈ వాటర్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు ఇలాగ కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా వాటర్ కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనము స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మరీ అడుగంటకూడదు, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని మనము కర్రీ కోసం ఇంకొక పాన్ పెట్టుకోవాలండి. అందులో కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత చెక్క, లవంగ, అలాగే బిర్యానీ ఆకు వేసి ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 మీడియం సైజ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ను కొంచెం రెడ్డిష్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఆనియన్స్ మంచి రంగు వస్తేనే మనకు కర్రీ కూడా మంచి కలర్లో వస్తుంది. ఇలా కలుపుకుంటూ ఆనియన్స్ని బాగా వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఈ విధంగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మరొక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మనం మ్యారినేట్ చేసేటప్పుడు కూడా ఒక స్పూన్ వేసుకున్నాం కదండి, ఇక్కడ కూడా ఒక స్పూన్ వేసుకుని 2 నిమిషాల పాటు దీన్ని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులో 2 మీడియం సైజ్ టమాటాలని నేను ప్యూరీ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా టమాటో ప్యూరీ యాడ్ చేసుకుని అంతా కూడా బాగా కలుపుకొని ఈ టమాటో ప్యూరీని కూడా లిడ్ క్లోజ్ చేసి బాగా మగ్గించుకోవాలండి. మనము టమాటోస్ని ఈ విధంగా ప్యూరీ చేసి యాడ్ చేసుకోవడం వల్ల మనకు గ్రేవీ చాలా చిక్కగా వస్తుంది చికెన్లో.
చూడండి, టమాటా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులో మనము మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారము, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ కంటే తక్కువ వేయించిన జీలకర్ర పొడి, అలాగే మిరియాల పొడి, ఇవన్నీ కూడా వేసుకుని ఈ మసాలాలన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి అడుగంటకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. అప్పుడు మనము మసాలాలు అడుగంటకుండా వేయించుకోవచ్చు. కారము, ఉప్పు చూసుకొని యాడ్ చేసుకోవాలండి. మనం ముందు కూడా మ్యారినేట్ చేసేటప్పుడు యాడ్ చేసుకుని ముక్కలను వేయించి పెట్టుకున్నాం కదా, తర్వాత మళ్ళీ కావాల్సితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాలన్నీ మగ్గించుకోవాలి. చూడండి, మసాలాలు మగ్గి ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు మనం ముందుగా చికెన్ను వేయించి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అంతా కూడా ఈ మసాలాలో వేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలండి. అడుగున్నటువంటి మసాలా అంతా చికెన్ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము వాటర్ పోసుకోవాలి. నేను మొత్తం ఈ చికెన్కు 2 గ్లాసుల వాటర్ పోస్తున్నాను. మనము ముందుగా చికెన్ వేయించుకున్నాం కదా, అందులో కూడా కొంచెం వాటర్ పోసుకొని చికెన్ కర్రీలో వేసుకోవాలి. అంతా కూడా వాటర్ వేసి బాగా కలుపుకోవాలండి. నేను మొత్తం కిలోకు 2 గ్లాసుల వాటర్ పోసుకున్నాను. వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు ఉప్పు, కారము ఏమైనా తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఫైనల్గా ఇందులో 2 పచ్చిమిర్చిని తుంచి ఇలా వేసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకుని అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసి 10-15 నిమిషాల్లో సిమ్లో ఉడికించుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మనకు గ్రేవీ అంతా ఈ విధంగా చిక్కబడుతుందండి. ఈ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కగా అవుతుంది. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని డిష్ అవుట్ చేసుకోవాలి. చూడండి, చల్లారిన తర్వాత కర్రీ ఈ విధంగా చిక్కగా దగ్గర పడుతుంది. మంచి గ్రేవీ వస్తుందండి. అంతే అండి, సూపర్ టేస్టీగా ఉండే చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు అందరికి కూడా నచ్చుతుంది. ఇది రైస్, చపాతీ అలాగే కలర్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. సో మరెందుకు ఆలస్యం, నా ఈ వీడియో కన్నా మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.